Hi hello friends, welcome back to my channel. ఈ వీడియోలో వచ్చేసి ragi burfi అయితే ప్రిపేర్ చేస్తున్నా. కావాల్సినటువంటివి రాగి పౌడర్ ఒక కప్పు, ఒక కప్పు పాలు, ఒక కప్పు బెల్లం తురుము. మనకి ఇక్కడ గ్యాస్ ఆన్ చేసేసి ఒక ప్యాన్ పెట్టుకోండి. లో ఫ్లేమ్లో చేయాలి ప్రాసెస్ మొత్తం. టూ టేబుల్ స్పూన్ నెయ్యి అయితే యాడ్ చేసిన. మెల్ట్ అయినాక మనం తీసుకున్నటువంటి రాగి పౌడర్ని అనేది యాడ్ చేసి మొత్తం కలిసేలాగా మిక్స్ చేయండి. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనకు కలుపుతూ మనము ఫ్రై చేయాలి. తర్వాత మనం తీసుకున్నటువంటి బెల్లం తురుముని యాడ్ చేసి మొత్తం కలిసేలాగా మిక్స్ చేయాలి. ఇక్కడ అండ్ మొత్తం కలిసినాక మనం ఇక్కడ తీసుకున్నటువంటి పాలు కూడా యాడ్ చేసి మొత్తం కలిసేలాగా మిక్స్ చేస్తుంటే మనకు ఉడుకుతుందండి. కొంచెం వాటర్ అనేది గుంజుకొని మొత్తం మెత్తగా అయిపోయి మనకు ఒక ఫోల్డింగ్ చేయడానికి అంటే ముద్ద చేసుకునేంత కన్సిస్టెన్సీ లాగా వస్తుంది. గ్యాస్ అయితే ఆఫ్ చేసుకొని మనం ఒక ప్లేట్కి ఆయిల్ అప్లై చేసుకొని మనం ఈ విధంగా స్ప్రెడ్ చేసి కట్ చేసుకోవాలి. అండ్ మాకైతే ragi burfi అయితే పర్ఫెక్ట్గా అయితే వచ్చింది. ఇవి పిల్లలకి స్నాక్స్ లాగా కూడా బాగుంటాయి, టేస్టీగా కూడా ఉంటాయి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe my channel and thank you for watching.